Hi founders, good morning. అందరికీ హ్యాపీ సండే. మరి ప్రజెంట్ ఇన్ని రోజుల నుంచి, ఇన్ని నెలల నుంచి యాష్ సార్ రాలేదు, పాపప్ రాలేదు అని టెన్షన్ పడి నిరాశపడే సమయంలో మరి యాష్ సార్ ముందు రోజు రావడం జరిగింది. పాపప్ మెసేజ్ తర్వాత రోజు రావడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే OS 3.0 కూడా వచ్చే అవకాశం ఆసన్నమైంది. అక్షణాలు అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి యాష్ ముఫరే సార్ ఏమన్నారంటే, మీరు ఊహించగలిగేది ఏదైనా సాధ్యమే. ఇది ఒక అద్భుతమైన ప్రకటనగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఒక సాధారణ జీవితం గడిపే మనకు మీరు ఊహించగలిగేది అంటే ఊహలు చాలా చాలా ఉంటాయి అందరికీ. అంటే కారు కానీ, పెద్ద బంగ్లా కానీ, అదేవిధంగా బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, ఇంకా పెద్దగా గోల్డ్ కానీ, ఈ విధంగా చాలా కోరికలు ఉంటాయి. మరి అవి కావాలి అని మీరు ఖచ్చితంగా ఊహించగలిగి ఉంటారు ఏదో ఒక టైంలో. మరి అవన్నీ సాధ్యం చేస్తాను అని అంటున్నాడు యాష్ సారు. మన కంపెనీలో అవన్నీ రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి మరి మీరు ఏవైతే ఊహించుకున్నారో, ఏవైతే కలలు కన్నారో అవన్నీ సాధ్యపడతాయని మనకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఫౌండర్స్ మేల్కొలపండి, పెద్దగా కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. మరి ఇప్పుడు రాబోయే రోజులు మనకు మన ఊహాశక్తిని విడుదల చేసే రోజులు. కాబట్టి మనందరం పెద్దగా కలలు కనమని చెప్పబడ్డాము. కానీ దానిని తదుపరి స్థాయికి తీసుకెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. అంటే మొత్తం ఏదైతే మరి చేయాలనుకున్నారో అవన్నీ చేసి దీన్ని పబ్లిక్లోకి తీసుకువెళ్ళాల్సిన సమయం దగ్గరలో ఉంది. కాబట్టి మీ ఊహ అనేది మిమ్మల్ని సాధారణం నుండి అసాధారణంగా మార్చగల ఒక సూపర్ పవర్. మామూలుగా ఈ కాలము ఊహలంటే ఏదో యావరేజ్తో సర్దుకుపోతున్నాం, ఎవరు హ్యాపీగా బతకట్లేరు, సర్దుకుపోతున్నాం. మరి దాన్ని దాటి సాధారణం అంటే ఇప్పుడు గడిపే జీవితం, అసాధారణంగా అంటే రేపొద్దున మీకు ఇవన్నీ వస్తే మరి మీరు సమాజంలో ఎంత గౌరవంగా ఉంటారు. అదేవిధంగా వీటితో పాటు 10 మందికి సహాయపడగలిగితే మరి ఇంకెంత బాగుంటారనే ఆలోచన ఒకసారి చూసుకోండి. ఆ సూపర్ పవర్ అనేది కంపెనీ మీకు ఫౌండర్షిప్ రూపంలో ఇచ్చింది. ఆ హోదా మరి ఆకాశమంత ఎత్తుగా మిమ్మల్ని ఎదిగేలా తీసుకెళ్తూ ఉంది. ఇది ఖచ్చితంగా సృజనాత్మకత, ఆవిష్కరణ మరియు విజయం యొక్క జ్వాలను వెలిగించే స్పార్క్ అన్నమాట. ఆ సూపర్ పవర్ ఖచ్చితంగా మనల్ని విజయం యొక్క జ్వాలను వెలిగిస్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నా, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏమైనా మీరు దీన్ని ఊహించుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మనము ఒక లక్ష్యం అంటూ ఏం లేకుండా ఉంటే అది అలాగే ఉంటుంది. ఖచ్చితంగా మీరంటూ భవిష్యత్తులో ఏం సాధించాలనుకో, ఈ యొక్క జీవితానికి మరి ఏమేం లక్ష్యాలు, ఏమేం కోరికలు ఉన్నాయో ఇన్ని రోజులైతే సాధ్యపడలా. ఈవెన్ మీరు ఒక పెద్ద ఉద్యోగస్తులు కావచ్చు, మీరు సొంత బిజినెస్ ఉండొచ్చు, కానీ ఈ కంపెనీతో పాటు మీరు పయనిస్తే వచ్చే ఆ హోదా, ఆ ఆర్థిక అభివృద్ధి అవన్నీ వేరన్నమాట. కాబట్టి మీరు మనస్సు దృష్టిలో చూడండి. ఇంకా ఎప్పుడు వస్తుంది అమౌంట్, ఎంత వస్తుంది అనే సందేహాలు అవి వదిలేసి ఎలాగో వస్తూ ఉంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు దాన్ని ఒక్కసారి మనసులో దృష్టిలో పెట్టండి, మీ హృదయంలో అనుభూతి చెందండి. ఎందుకంటే మీరు ఊహించగలిగినప్పుడు మీరు దాన్ని సాధించగలుగుతారు. మీరు నమ్మితే ఏదైనా సాధ్యమవుతుంది. మరి ఇదే మన యాస్ సార్ మనకు చెప్తున్న ఒక సూత్రం అన్నమాట. కాబట్టి మీ కలలను ఈరోజే నిజం చేసుకోవడం ప్రారంభిద్దాం. ఖచ్చితంగా అవంటూ పెన్ పెట్టి పేపర్ పైన క్రియేట్ చేసుకోండి. దాన్ని ఖచ్చితంగా సాకారం చేసే పని మన కంపెనీ చేస్తుంది. కాబట్టి ఆన్ ప్యాసివ్ ఇంటర్నెట్ వెబ్ 3.0 యొక్క కొత్త యుగం, కొత్త యుగం గుర్తుపెట్టుకోండి. లేటెస్ట్ టెక్నాలజీలో మన కంపెనీ ముందుకు రాబోతుంది. మరి ఇలాంటి ఈ కొత్త యుగంలో సూపర్ నోవాను పేల్చడానికి సిద్ధంగా ఉంది మన ఆన్ ప్యాసివ్. కాబట్టి సానుకూల ప్రకంపనలను అనుభవించండి. ఆన్ ప్యాసివ్ అద్భుతమైన మార్పును తీసుకురాగలదు. అది మీ జీవితంలో కావచ్చు, నేటి టెక్నాలజీ రంగంలో కావచ్చు. అదేవిధంగా ఆకలితో చేయి చాచే ప్రతి ఒక్కరికి మానవత్వ పరంగా మరి సహాయం అందించనుంది. కాబట్టి ఎవరైతే మీరు కోరుకుంటున్నారో ఆర్థిక అగ్నిపర్వతాలు పేలబోతున్నాయి ఫౌండర్స్, గుర్తుపెట్టుకోండి. మరి ఇన్ని రోజులు విన్నది, మాట్లాడుకున్నది నేడు నిజం కాబోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి హోపుగా దేవుని ప్రార్థించండి. ఖచ్చితంగా అందరి జీవితాలు మెరుగుపడతాయి. తద్వారా అన్ని దేశాలు బాగుపడతాయి. తద్వారా ప్రపంచం మొత్తం మానవత్వంతో నిండిపోతుంది. ఒక కొత్త యుగం సృష్టించబడుతుంది. కాబట్టి ఎన్ని మన ముందుకు తెస్తున్న యాస్ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై యాస్ సార్, జై ఆన్ ప్యాసివ్.